కోరిన కోర్కెలు తీర్చే kamandala ganapathi క్షేత్రం. ఇక్కడి పుణ్యజలం ఒక్కసారి సేవిస్తే ఇక అంతా పుణ్యమే. భారతీయ సనాతన హిందూ సంప్రదాయంలో విఘ్నేశ్వరునికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈయన ఆది పరాశక్తి పార్వతి పరమేశ్వరుల శక్తికి ప్రతిరూపంగా జన్మించడంతో విఘ్నములు తొలగించే వాడిగా వినాయకుడు అవతరించాడు. అందుకే వినాయకుడు సకల దేవతలకు అధిపతి అయ్యాడు. అందుకే వినాయకునికి మొదటి పూజ చేసిన తరువాతే మిగతా దేవుళ్లకు పూజ కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక విజయానికి, చదువులకు జ్ఞానాన్ని అందించే ఆదిదేవుడు వినాయకుడు. కర్ణాటక రాష్ట్రం పర్యాటక ప్రదేశాలకు, ఆధ్యాత్మిక ప్రదేశాలకు ఎంతో ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. ఇంత విశిష్టత కలిగిన ఈ కర్ణాటక రాష్ట్రంలో చూడాల్సిన అనేక ప్రదేశాలలో ఒకటి చిక్మంగుళూర్ ప్రాంతం. ప్రకృతి ఒడిలో కొలువై ఉన్న ఎన్నో ఆలయాలు ఇక్కడికి వచ్చే భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇక ఏడాది పొడవునా అక్కడ నీటి ధార నిరంతరాయంగా ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీటి ధారే తుంగ ఉపనినది అయిన బ్రహ్మ. అందుకే ఇక్కడి తీర్థాన్ని స్వీకరిస్తే అనారోగ్య సమస్యలేవి మీ దరి చేరవని, అంతేకాకుండా స్వచ్ఛమైన నదుల గుండా ప్రవహించే పుణ్యధార కాబట్టి ఈ నీటిలో ఎన్నో వేల రకాల ఔషధ గుణాలు కలిసి ఉండటం కూడా భక్తుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఈ నీటి మహిమకు పులకితులను చేసింది. ఇంతకు ఇలాంటి సుందరమైన గణపతి ఆలయం ఎక్కడ ఉంది? అక్కడికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కర్ణాటక రాష్ట్రంలోని చిక్మంగుళూరు జిల్లాకు సమీప పట్టణమైన కొప్ప పట్టణానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలోని దట్టమైన అడవి ప్రాంతంలో ఈ kamandala ganapathi ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయం సుమారు వెయ్యేళ్ల క్రితం నాటిదని పురావస్తు పరిశోధనల్లో తేలింది. ఇంతటి విశిష్టమైన ఆలయం ఇక్కడే ఎందుకు కట్టారు? దీని వెనుక అసలు స్థల పురాణం ఏమిటో ఇప్పుడు చూద్దాం. స్థల పురాణం. ఇక్కడి స్థల పురాణం ప్రకారం శని వక్రదృష్టితో చూడటం కారణంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్న పార్వతీదేవి ఈ ప్రాంతానికి వచ్చి తపస్సు చేయాలనుకుంది. దాంతో శివుడు కంటే ముందుగా గణపతిని ప్రార్థించినచో అప్పుడు బ్రహ్మచారి రూపంలో ఉన్న వినాయకుడు ఈ ప్రాంతాన్ని సృష్టించాడని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఇలా వినాయకుడు బ్రహ్మచారి రూపంలో కమండలం ధరించి కనిపించి సృష్టించిన ఈ తీర్థాన్ని బ్రహ్మతీర్థమని, కమండలం ధరించి దర్శనమిచ్చిన గణపతిని kamandala ganapathi అనే పేరుతో ఈ ప్రాంతం ప్రసిద్ధికెక్కినదిగా తెలుస్తుంది. ఇక ఇక్కడే పార్వతీదేవి తన తపస్సును పూర్తి చేసిన ఆ దివ్య ప్రదేశంను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడి గణపతి విగ్రహం ఎంతో విశిష్టంగా ఉంటుంది. అందుకే ఇక్కడ కొలువై ఉన్న గణపతి యోగముద్రలో కూర్చొన్న రీతిలో ఉండటం విశేషం. వర్షాకాలంలో ఇక్కడి పుష్కరిణిలోని నీరు గణపతి పాదం వరకు చేరతాయని అంటారు. సరిగ్గా అదే సమయంలో గణపతిని దర్శించుకుంటే తాము చేసిన సకల పాపాలు పోతాయని చెబుతారు. చూడడానికి ఈ పుష్కరిణి కమలం ఆకారంలో ఉంటుంది. ఇంత విశిష్టమైన పుష్కరిణిలో నీరు గణపతిని తాకడం వల్ల ఈ గణపతిని kamandala ganapathi అనే పేరుతో పిలుస్తారు. ఇంత ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రాన్ని భక్తుల యొక్క మేలు కోసమే ఈ తీర్థాన్ని సృష్టించినట్టు ఇక్కడి స్థల పురాణంలో చెప్పుకొస్తున్న మాట. ఇక కొండల్లో నుంచి భూగర్భంలో చేరుకొని కుండికలో ప్రత్యక్షమయ్యే నీటిలో అనేక ఔషధ గుణాలున్నాయని ప్రతీక. ఇక్కడ ఆలయంలోని గణపతికి ప్రతిరోజు ప్రత్యేక పూజలు ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల తరువాత ఎటువంటి పూజలు నిర్వహించరు. అందుకే ఈ ఆలయానికి వెళ్ళాలనుకునే భక్తులు తెల్లవారుజామున మాత్రమే వెళ్ళడం ఉత్తమం.